అమ్మ మీ రిక్వైర్మెంట్ చెప్పండి అని అడిగిన. Like Pawan Kalyan, like Chiranjeevi, like Mahesh Babu, like Vijay Deverakonda. అమ్మాయి ఎలా ఆలోచిస్తుంది, ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎలా ఆలోచిస్తున్నారు, నేను తీసుకురాలేను అమ్మాయికి ఆ సంబంధం.
సార్, మీ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళల్లో మీకు ఏదైనా ఫన్నీ థింగ్ అనిపించిందా సార్? అంటే లైక్ రీజన్స్ చెప్తూ ఉంటారు కదా, ఇలాంటి రిక్వైర్మెంట్ కావాలి, అలాంటి రిక్వైర్మెంట్ కావాలి అని. సో అలా ఏమన్నా ఫన్నీగా అనిపించిందా?
ఉన్నాయమ్మా, ఒకటి చెప్తా దాంట్లో నుంచి మీకు.
చెప్పండి సార్.
విషయం ఏంటంటే నేను ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జీడిమెట్ల ఏరియాలో ఒక అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిన.
ఓకే.
ఇంతకుముందు ఏంటంటే మేము ఇంటికి వెళ్ళే వాళ్ళం.
ఓకే.
సార్ రిజిస్ట్రేషన్ వచ్చేసి వాళ్ళ తండ్రి మన ఆఫీస్ కార్డు చేసుకున్నాడు. సార్ ఒకసారి మా అమ్మాయి రిక్వైర్మెంట్స్ వినండి రండి అని చెప్తే అంటే పోయినాము, వాళ్ళ ఇంట్లో కూర్చున్నాము, వాటర్ కూడా ఇయ్యలే, పద్ధతి తెలియదు. ఇంకా సరే అప్పుడే అర్థమైపోయింది ఇలా పద్ధతి లేదని.
Okay.
ఇక అమ్మాయిని పిలిపించిండు వాళ్ళ నాయన, అమ్మ మీ రిక్వైర్మెంట్ చెప్పండి అని అడిగిన. ఆమె ఏమంటదంటే నాకు like Pawan Kalyan, like Chiranjeevi, like Mahesh Babu, like Vijay Deverakonda. అప్పుడే ఫామ్ లో ఉన్నాడు పిల్లగాడు.
Okay.
ఆ పిల్లగాడిని కూడా అడిగింది ఆమె. ఇది సాధ్యం కాదని చెప్పేసి వాళ్ళ తండ్రిని ఆఫీస్కి పిలిపించి ఆయన ఇచ్చిన ఏదైతే సంభావన ఉందో ఆయనకి రిటర్న్ ఇచ్చేసిన. ఇట్లా ఆలోచనలు ఉంటే మనం ఏడ పెళ్లి చేస్తామమ్మా, అందుకోసమే రమ్మని చెప్తాం.
ఓకే.
ఇప్పుడు ఏమైపోయిందంటే అవన్నీ పరిస్థితులు నేను ఫేస్ చేసిన కాబట్టి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మేము తీసుకోము, ఆఫీస్కు రండి అని అందుకోసమే చెప్తాం. మనకేమైతుంది అంటే దీని ద్వారా అమ్మాయి ఎలా ఆలోచిస్తుంది, ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎలా ఆలోచిస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు ఉంటాయి.
అవును.
తప్పు పడాల్సిన అవసరం లేదు. అమ్మాయి ఆలోచన బాగుండొచ్చు, అమ్మాయి తల్లిదండ్రుల ఆలోచన బాగుండొచ్చు, బాగుండకపోవచ్చు. అసలు ఏంది అనేది మనకు మన దగ్గరకు వస్తేనే అర్థమవుతుంది. వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పేది విని మనకు నచ్చితే మనం చేయగలమనే ఓపిక ఉంటే మనం తీసుకుంటాం తప్ప అనవసరమైనవి తీసుకొని నేను ఇబ్బంది పడను, ఎవరిని ఇబ్బంది పెట్టను. ఎందుకోసం అంటే ఒకవేళ మనము సరే డబ్బులకు ఆశపడి మనం అమ్మాయి ఫైల్ తీసుకున్నాం అనుకో, ఇక మనము పవన్ కళ్యాణ్ అయితే చూడలేము, ఇంకా మహేష్ బాబు అంటే ఆయన ఆయనకు అయిపోయింది పాపం. విజయ్ దేవరకొండ కాలేదు కానీ ఆయనకు పాపం ఈనడు నా మాట. ఇక మరి నేను ఏం చేయమంటావు, నేను తీసుకురాలేను ఆమెకు ఆ సంబంధం.
ఓకే.
పోనీ ఎవరన్నా విజయ్ దేవరకొండ లాంటి పిల్లగాని చూసి మనం చేసినామో అనుకో, విజయ్ దేవరకొండ లాంటి అబ్బాయి ఈ అమ్మాయిని చేసుకోవాలంటే అమ్మాయి కూడా అంత అందంగా ఉండాలి కదా.
కరెక్టే సార్.
అమ్మాయి ఉన్నది నల్లగా, పోనీ అందంగా ఉందా అంటే లేదు.
ఓకే.
అంటే నేను ఆ అమ్మాయి గురించి కాదు ఇక్కడ మాట్లాడేది, అంటే వాళ్ళ మెంటాలిటీ గురించి మాట్లాడుతున్నా.
కోరికలు అలా ఉంటున్నాయి.
కోరికలు కాదు, తెలియదు వాళ్ళకు. వాళ్ళు ఏం అడుగుతున్నారు, వాళ్ళకి ఏం కావాలనే ఆలోచన వాళ్ళకు లేదు. వాళ్ళకి ఏం కావాలో తెలియదు. పవన్ కళ్యాణ్ కావాలా, చిరంజీవి కావాలని తెలుసు తప్ప వాళ్ళకి అసలు నిజంగా నీడేముంది, ఎలాంటి అబ్బాయి కావాలి నాకు, వాళ్ళకు ఏం చెప్పాలనో ఏం మాట్లాడాలనో తెలియదు. ఫైనల్ గా అయితే ఆ అమ్మాయి పెళ్లి చేసుకుందని విన్నా. అమ్మాయి నల్లగుంటది కాబట్టి బాబు మోహన్ అయితే పెళ్లి చేసుకుందని నేను విన్నా.
Okay sir.
మరిగా ఇది పరిస్థితి ఇట్టుంటది.
So
కాబట్టి ఏంటంటే కోరికలు అనేవి కోటలు దాటితే ఇబ్బంది పడేది అమ్మాయి, అమ్మాయి తల్లిదండ్రులు.
okay sir.
కోరికలు కోరుకోవాలంటే మనకు ఆ అర్హత ఉండాలి. నువ్వు టెన్త్ క్లాస్ చదివిన అమెరికా పోతా అంటే ఎవరమ్మా నేను తీసుకుపోయే చెప్పు. అమ్మాయిని చేసుకోవాలని అంటే ఆ పిల్ల అంతే అందంగా ఉండాలి, అప్పుడే ఆమెకు తగ్గట్టు ఫైల్స్ వస్తాయి. ఏదో ఏదో కోరుకుంటారు, ఏదో ఏదో చేస్తారు. సరే సరే అంటాము, సరే అమ్మా అని మా దగ్గర అయితే కాఫీ మిషన్ ఉంది, ఇంత కాఫీ తాపుతాము, ఇంత ఛాయ్ తాపుతాం, తోలేస్తాం.
<laughs> Okay.
ఓకే.
తీసుకోము.
అలాంటి రిక్వైర్మెంట్స్ ఉన్న వాళ్ళని తీసుకోరు.
అనవసరంగా మాట్లాడే అమ్మాయి తల్లిదండ్రులు కావచ్చు, అబ్బాయి తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ మెంటాలిటీ మాకు అర్థమైతే మేము తీసుకోము.
ఉమ్.
అందుకోసమే సెక్యూర్గా మనం మంచి సంబంధాలు సెట్ చేయగలుగుతాం. నేను సంవత్సరంకు రెండు చేసినా, నాలుగు చేసినా, పది చేసినా అవి కరెక్ట్గా ఉంటేనే చేస్తున్నాం తప్ప అనవసరమైన చెయ్యము, ఎవరిని ఇబ్బంది పెట్టము.
ఓకే. వాళ్ళ కోరికలు ఎంతున్నా కూడా ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎలా ఉంటున్నారు అనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు.
అమ్మాయి ఫైల్లో అమ్మాయి ఫైల్లో అబ్బాయి ఫైల్లో కరెక్ట్గా ఉందనుకోండి, ఖచ్చితంగా వాళ్ళ ఫైల్ తీసుకుంటాము, చేస్తాము.
ఉమ్.
మేము ఉన్నదే దానికోసం కదా, మమ్మల్ని సంప్రదించేదే దానికోసం.
అవును.
కాబట్టి అసలు ఎంతవరకు మీ ఫైల్ ముందుకెళ్తుంది, అసలు ఎలా ఉంటుంది అనే క్లారిటీ ముందు మా కస్టమర్కి మేము ఇస్తాం. అది పరిస్థితి. అందువల్లనే మనం విజయవంతంగా ఎన్ని సంవత్సరాలుగా పెళ్లిళ్ళు చేయగలుగుతున్నాం.